మండలంలోని గ్రామాలలో రైతుల చేతుల్లో ఉన్న డీకేటీ భూముల విలువ అమాంతం పెరిగింది. ఎందుకంటే 1954 నుంచి 2003 వరకు ప్రభుత్వాలు ఇచ్చిన డీకేటీ పట్టా భూములపై సంపూర్ణ హక్కులు కల్పిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం, జూలై 31, 2023 డేట్న పిఓటి చట్ట సవరణకు ఆర్డినెన్స్ తీసుకురావడం, సెప్టెంబర్ 25, 2023 డేట్న అసెంబ్లీలో పిఓటి చట్ట సవరణకు బిల్ పాస్ చేయడం, డిసెంబర్ 20, 23 డేట్న జిల్లా కలెక్టర్ గారు మన veeraballi మండలంలోని గ్రామాలలో ఇంచుమించు 4800 ఎకరాల డీకేటీ భూమికి సంపూర్ణ హక్కులు ఇస్తూ రెవెన్యూ రికార్డులైనటువంటి 1B అడంగాలలో డీకేటీ, డి పట్టా, దరఖాస్తు, ప్రభుత్వ భూమి అనే పదాలు 6-15 కాలంలో కనబడకుండా తీసేసి ఆయా గ్రామాలలో ఉన్న వాలంటీర్ల చేత ఎవరికైతే డీకేటీ భూములపై సంపూర్ణ హక్కులు లభించాయో వారికి ఈకేవైసీ చేయించడం జరుగుతూ ఉండడంతో మన veeraballi మండలంలోని గ్రామాలలో డీకేటీ భూములో ఉన్న వారికి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అందులో ఎటువంటి సందేహం లేదు పక్క. veeraballi మండలంలో ఏ ఏ గ్రామాలలో ఎంతెంత విస్తీర్ణంలో డీకేటీ భూములకు సంపూర్ణ హక్కులు లభించాయంటే గడికోట 90 ఎకరాల 81 సెంట్లు, పెద్దివీడు 143 ఎకరాల 57 సెంట్లు, ఓదివీడు 178 ఎకరాల 83 సెంట్లు, సోమవరం 464 ఎకరాల 5 సెంట్లు, వంగిమళ్ళ 579 ఎకరాల 20 సెంట్లు, సానిపాయ 381 ఎకరా 5 సెంట్లు, matli 1935 ఎకరాల 56 సెంట్లు, veeraballi 980 ఎకరాల 64 సెంట్లు. టోటల్గా 4753 ఎకరాల 71 సెంట్ల డీకేటీ భూమికి కొనుగోలు, అమ్మకాలు, బాగా పంపకాలు, దానం, వీలునామా, మార్ట్గేజ్ వంటి హక్కులు ప్రభుత్వం కల్పిస్తుండడంతో రైతుల చేతుల్లో ఉన్న డీకేటీ భూముల విలువ పెరిగింది. తద్వారా ఆయా రైతుల స్థితిగతులు, ఆదాయ హోదాలు పెరుగుతున్నాయి. అత్యవసర కాలంలో తనకంటూ విలువైన భూమి ఉందంటూ ఆ భూములను చూసుకుని మురిసిపోయే పరిస్థితులు వచ్చాయి. అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కులపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయం చరిత్రలో నిలిచిపోతుంది. సామాజిక న్యాయ చరిత్రలో ఇదొక సువర్ణ అధ్యాయంగా చెప్పవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు పక్క. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భూములపై విప్లవాత్మక మార్పులు తేవడం జరిగింది. అది ఎలాగంటే 18వ తేదీ 6వ నెల 1954 కంటే ముందు ప్రభుత్వాలు భూమికి ఇచ్చిన డీకేటీ పట్టాల్లో కొనుగోలు, అమ్మకాలు చేయకూడదు అనే షరతు ఉన్నా, షరతు లేకున్నా ఆ భూములకు సంపూర్ణ హక్కులు ఇచ్చేయండి అని చెబుతూ 575, 667, 414 జీవోని ఇవ్వడం జరిగింది ప్రభుత్వం.
1954 నుంచి 2003 వరకు ప్రభుత్వాలు ఇచ్చిన డీకేటీ పట్టా భూములకు సంపూర్ణ హక్కులు ఇచ్చేయండి అని, అంటే పట్టా ఇచ్చిన 20 సంవత్సరాలు గడిచిన తర్వాత డీకేటీకి హక్కులు ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్ ఆర్డినెన్స్ నెంబర్ 9 ఆఫ్ 2023ని, లెజిస్లేటివ్ అసెంబ్లీ బిల్ నెంబర్ 38 ఆఫ్ 2023ని తెస్తూ 596 జీవోని విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. అంటే 1954 కంటే ముందు హక్కులు పొందిన డీకేటీనా, 2003 కంటే ముందు హక్కులు పొందిన డీకేటీనా, 2003 తర్వాత హక్కులు రాబోతున్న డీకేటీనా అని పలుకుతున్నారు మన veeraballi మండల ప్రజలు. 12 సంవత్సరములు అంతకంటే ఎక్కువ ఆధీనంలో ఉన్న చుక్కల భూములు ఉన్నట్లయితే ఆ భూములకు సంపూర్ణ హక్కులు ఇచ్చేయండి అని 210, 298 జీవోలు 2019, 20, 21, 22 సర్క్యులర్స్ విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. సర్వీస్ ఇనాం భూములు అంటే గ్రామ కళాకారులకు కుమ్మరి, కమ్మరి, చాకలి, మాదిగ, కార్పెంటర్లు, ఇతర ఇనాములు వంటి సర్వీస్ ఇనాం భూములపై సంపూర్ణ హక్కులు ఇచ్చేయండి అని 2013 చట్ట సవరణ గ్రామ ఇనాం సర్వీస్ భూములకు వర్తించవు అని రెవెన్యూ యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలతో 310 జీవోలు విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. గ్రామకంఠం భూమిలోని ఇళ్లు, దొడ్లు, ఖాళీ స్థలాలకు వైఎస్ఆర్ జగనన్న భూ హక్కు భూరక్షలో బ్యాంకు రుణాలకు పనికొచ్చేలా ఇళ్లకు తొలిసారి ఆస్తి సర్టిఫికెట్ వంటి యాజమాన్య హక్కు పత్రాలు ఇచ్చేయండి అని 357, 366 జీవోలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మన veeraballi మండలంలోని గ్రామాలపై డ్రోన్ సర్వే జరిగింది. ఓదువీడు, సానిపాయల భూములపై సర్వే కంప్లీట్ అయింది. సర్వే కంప్లీట్ అయిన గ్రామాలలో స్వమిత్వ స్కీమ్ కింద ఇళ్లకు హక్కు పత్రాలు కూడా ఇస్తారు. ఎక్స్ సర్వీస్ మెన్, సర్వీస్ మెన్కి ఇచ్చిన భూములు, పొలిటికల్ సఫర్స్కి ఇచ్చిన భూములు, ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చిన భూములపై సంపూర్ణ హక్కులు ఇచ్చేయండి అని మే 20, 22న సర్క్యులర్స్ని 681 జీవోని విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. ఏడబ్ల్యూడి భూములుగా మార్చకుండా తోపు, మేత, పోరంబోగులను అసైన్ చేస్తే ఇప్పుడు జిల్లా కలెక్టర్లు ఏడబ్ల్యూడిగా మార్చి ఆ భూములపై యాజమాన్య హక్కులు ఇవ్వండి అని, డి పట్టా జారీ అయినా రికార్డులలో ఆ సర్వే నెంబర్లతో సరిపోలకపోతే వారి ఆధీనంలో ఉన్న భూమి సర్వే నెంబర్లను నమోదు చేసి భూమిని అసైన్ చేసిన పాత తేదీని వేసి హక్కులు ఇవ్వండి అని, అసైన్ చేసిన రస్తా పోరంబోగు భూములను ఇప్పుడు ల్యాండ్ కన్వర్షన్ చేసి వాటికి హక్కులు ఇవ్వండి అని, ఆర్ఎస్ఆర్లో అటవీ భూమిగా నమోదైన భూమి అసైన్మెంట్ జరిగి 1B అడంగల్లో కూడా నమోదు అయినట్లయితే ఆ భూమికి అటవీ చట్టంలోని సెక్షన్ 4 ఆఫ్ 1 కింద నోటిఫికేషన్ జారీ చేయకపోతే ఆ భూమికి హక్కులు ఇచ్చేయండి అని, 20 సంవత్సరముల కింద జారీ అయిన తాత్కాలిక పట్టాలైన డీకేటీ పట్టాలు జారీ అయ్యాయా లేదా అనే దానితో సంబంధం లేకుండా ఆ భూమిపై యాజమాన్య హక్కులు ఇవ్వండి అని, అజైనుడు జలవనరుల పోరంబోకులకు యాజమాన్య హక్కులు ఇవ్వండి అని, అజైన్దారు పేరు ఏ రెవెన్యూ రికార్డుల్లో ఉన్నా దాన్ని పరిగణలోకి తీసుకోవాలని అన్ని అంశాలపైన రెవెన్యూ యంత్రాంగానికి ఆదేశాలు ఇస్తూ 596 జీవోని విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం.
ఇప్పుడు చెప్పండి, veeraballi మండలంలోని గ్రామ ప్రజలు డీకేటీ భూములంటే భయమా, చుక్కల భూములంటే భయమా, ఇనాం భూములంటే భయమా, పోరబోగు భూములంటే భయమా చెప్పండి. గత ప్రభుత్వం మే 5, 13 డేట్న 2016లో 27,017 సర్వే నెంబర్లపై 61,070 ఎకరాల 22 సెంట్ల భూమికి సంబంధించి మన annamayya jilla భూములను 22A జాబితాలో పెట్టడం వలన రిజిస్ట్రేషన్లు ఆగిపోయాయి. 2017లో ఆగిన రిజిస్ట్రేషన్లపై ఆ భూములపై విప్లవాత్మక మార్పులు తెచ్చి జీవోలు, సర్క్యులర్లు, మెమోలు, యాక్షన్ రూల్స్తో ఆ భూములపై మాట్లాడి 12,643 భూమి సర్వే నంబర్లపై 28,882 ఎకరాల విస్తీర్ణంకు సంబంధించి 22A 1E కింద ఉన్న భూములను ఒక్క జీవోతో సంపూర్ణ హక్కులు రావడం జరిగింది. 116 జీవోతో మార్చి 17, 2023 డేట్న భూములపై విప్లవాత్మక మార్పులు తెచ్చాం. కావాలంటే CCLA వెబ్సైట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇన్స్ట్రక్షన్స్తో ఉన్న బుక్ ఉంది, కావాలంటే డౌన్లోడ్ చేసుకుని చూడండి. పట్టాదారు పాసు పుస్తకం సంబంధించి రూల్స్ ఏ విధంగా ఉన్నాయో బుక్ ఉంది, డౌన్లోడ్ చేసుకుని చూడండి అని. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం కింద రీసర్వే ప్రాసెస్ ఏ విధంగా ఉందో ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి అని. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సంబంధించి బుక్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి అని. భూములపై జీవోలు, సర్క్యులర్లు, యాక్షన్ రూల్స్ GOIR వెబ్సైట్లో, ఈ గెజెటీ వెబ్సైట్లో, CCLA వెబ్సైట్లో గత ప్రభుత్వాలు భూములపై ఎలా మాట్లాడాయో మీరే చూసి చెప్పండి అని వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం చెబుతుంది. Assignment policy rules, board of standing orders, BSO rules ఏ విధంగా ఉన్నాయో ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి అని ప్రతిదీ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. కావాలంటే మీరే చూసి చెప్పండి అంటుంది ప్రభుత్వం. 100 సంవత్సరముల కంటే ముందు బ్రిటిష్ వాళ్ళు తయారు చేసేటువంటి రెవెన్యూ రికార్డులు మనం ఇప్పటికీ వాటినే వాడుతున్నాం. ఆ రికార్డులను చెరిపేయటానికి భూములపై సర్వే చేసి ఇప్పటి వివరాలతో ఉన్న రెవెన్యూ రికార్డులను తయారు చేస్తామంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే పాత ఆర్ఎస్ఆర్ని తీసేసి కొత్త ఆర్ఎస్ఆర్ని ఇంప్లిమెంట్ చేసి టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తీసుకురాబోతుంది ప్రభుత్వం. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. 100 సంవత్సరముల కంటే ముందు మన వాళ్ళు బ్రిటిష్ వారిపై అలా పోరాటాలు చేశారు, ఇలా పోరాటాలు చేశారు అని మనం విన్నాము, చదివాము. కానీ ఇప్పుడు భూములపై సర్వే చేసి తెల్లోళ్ళు రాసిన రాతలు గీతలు చెరిపోయిపోతుంది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని బల్ల గుద్ది చెబుతున్నారు. ఇప్పుడు మనం veeraballi మండలంలోని గ్రామాలలో ఇంచుమించు 4800 ఎకరాల డీకేటీ భూములపై హక్కులు పొందిన వివరాలను ఒకసారి మీ భూమి వెబ్సైట్ ద్వారా మన మొబైల్లో చూద్దాం.
మీ మొబైల్లో గూగుల్లో meebhoomi.ap.gov.in అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే మనకు మీ భూమి రికార్డుల ప్రజా పోర్టల్ మీ భూమి హోమ్ పేజ్ మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ భూమి వివరాల కోసం క్లిక్ చేయండి అనే చోట మీ అడంగల్, గ్రామ అడంగల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు మీ అడంగల్ గ్రామ లెక్కలు 3 అని జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు అని అడగడం జరుగుతుంది. ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లోని డీకేటీ భూములపై, సర్వీస్ ఇనాం భూములపై సంపూర్ణ హక్కులు పొందిన వారి వివరాల సర్వే నెంబర్లో మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనము veeraballi మండలంలోని ఏదైనా ఒక గ్రామంను సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ annamayya jilla veeraballi మండలం matli గ్రామం సెలెక్ట్ చేసి అడంగల్ బటన్ని, ఎంటైర్ విలేజ్ బటన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ నంబర్ వాల్యూ రిజల్ట్ని ఎంటర్ చేసి క్లిక్ చేయగానే మనకు matli గ్రామంలోని అడంగల్ రిపోర్ట్ మనకు ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు 16 కాలమ్స్ కనిపించడం జరుగుతుంది. ఇందులో 2, 3, 14 కాలంలో సర్వే నెంబరు, సర్వే నెంబర్పై ఉన్న పూర్తి విస్తీర్ణం, అనుభవదారుని విస్తీర్ణంకు సంబంధించిన వివరాలు ఉంటాయి. 6, 15 కాలంలో భూమి స్వభావము, అనుభవ స్వభావం కాలంలో డీకేటీ, డి పట్టా, దరఖాస్తు, ప్రభుత్వ భూమి అనే వివరాలు పట్టాదారుని 6, 15 కాలంలో ఇప్పటికీ అవి కనిపిస్తూ ఉన్నట్లయితే ఆ భూమికి ఇంకా సంపూర్ణ హక్కు రాలేదని అర్థం. అలా కాకుండా 6, 15 కాలంలో assign land made free hold in 2023 అని మనకు కనపడినట్లయితే ఆ భూమికి సంపూర్ణ హక్కులు లభించాయని అర్థం. డీకేటీ భూమిపై సంపూర్ణ హక్కులు రాకపోవడానికి గల కారణములు మనం చూసినట్లయితే, నెంబర్ 1, ప్రభుత్వం ఏ అనే వ్యక్తికి డీకేటీ పట్టా ఇచ్చింది. కానీ ఏ అనే వ్యక్తి బికి డీకేటీ భూమిని అమ్మేశాడు. పైగా బి అనే వ్యక్తి వివరాలు 1B అడంగల్లో కూడా ఆన్లైన్లో నమోదయ్యి ఉండడం అంటే పిఓటి చట్ట ఉల్లంఘన జరిగిందని అర్థం. కావున ఆ భూమికి ప్రభుత్వం ప్రస్తుతం హక్కులు ఇవ్వలేదు. కావున ఆ పట్టాదారుని 6, 15 కాలంలో ఇప్పటికీ డీకేటీ, డి పట్టా, దరఖాస్తు, ప్రభుత్వ భూమి అనే వివరాలు కనిపిస్తూ ఉంటాయి. నెంబర్ 2, ప్రభుత్వాలు పట్టాదారునికి డీకేటీ పట్టా ఇచ్చి 20 సంవత్సరాలు గడిచి ఉండదు. అంటే 2003 తర్వాత ప్రభుత్వాలు డీకేటీ పట్టా ఇచ్చి ఉంటాయి. 20 సంవత్సరముల తర్వాత ఆ భూమికి హక్కులు వస్తాయి. నెంబర్ 3, 2016లో 200, 215 జీవోలలో రీజన్స్ ఫర్ ప్రొహిబిషన్ అనే 9వ కాలంలో పిఓటి అని, అసైన్ ల్యాండ్ పర్చేస్ అని, assign land purchased by other అని, పర్చేస్ త్రూ సబ్ రిజిస్టర్ అని, government land so it is prohibited for sale అని డీకేటీ నెంబర్తో సహా డేట్లు వెళ్ళడం కానీ, not original assignee transferred అని 9వ కాలంలో 2016లోనే ఆ భూములను గుర్తించడం జరిగింది.
నెంబర్ 4, ఆర్ఎస్ఆర్లో 16, 17 కాలంలో చుక్కలు పెట్టి ఉన్న భూమి సర్వే నెంబర్లపై ప్రభుత్వాలు ఎటువంటి డీకేటీ పట్టా ఇవ్వని భూమి అయి ఉండొచ్చు. ఆ భూమికి సంబంధించి ప్రభుత్వం దగ్గర సమాచారం లేకపోవడం, అటువంటి భూమి అయి ఉండొచ్చు. 12 సంవత్సరాల ఆధీనంలో హక్కు చూపాలి ఆ భూములకు, లేకుంటే 6, 15 కాలంలో డీకేటీ డి పట్టా దరఖాస్తు ప్రభుత్వ భూమిని కనపడుతూ ఉంటాయి ఇప్పటికీ. ఈ 4 కారణాల వల్ల డీకేటీ భూములకు హక్కులు రావు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మీ భూమి వెబ్సైట్ ద్వారానే మన veeraballi మండలంలోని గ్రామాలలో ఇంచుమించు 4800 ఎకరాల డీకేటీ భూమి ఇంకా సర్వీస్ ఇనాం భూమికి హక్కులు ఉన్నాయని 6, 15 కాలంలోని వివరాల ఆధారంగానే నేను క్యాల్కులేట్ వేయడం జరిగింది. క్యాల్కులేషన్ అటు ఇటు ఉండొచ్చు, వాటిని మీరే సెర్చ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.